హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే విషయానికి వస్తే ముందు వీడియోలో మనం తల్లిదండ్రులతో ఎలా వ్యవహరించాలి, ఎలా వ్యవహరించకూడదు అనే విషయాలను గ్రంథాలను ఆధారంగా చేసుకొని తెలుసుకున్నాం కదా. మరి దైవం తల్లిదండ్రుల తర్వాత గురువులను ఎలా గౌరవించాలి, వారి పట్ల ఎలాంటి వినయ విధేయతలను కలిగి ఉండాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వేదాలలో ఆచార్య దేవోభవ అని మనం చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. అంటే విద్య నేర్పే గురువు దైవ సంబంధీకుడు అని భావం. పూర్వపు కాలంలో శిష్యులు గురువుల పట్ల ఎంతో గౌరవ మర్యాదలతో మెలిగేవారు. కానీ నేటి కాలంలో దానికి పూర్తి విరుద్ధంగా మన సమాజం మారిపోయింది. భౌతిక విద్యను అందించే పాఠశాలలలో ఉపాధ్యాయులతో అమర్యాదగా మాట్లాడటం, వారిని కామెంట్స్ చేయడం, నిక్నేమ్స్ పెట్టి పిలవడం, వారిని చాటుగా తిట్టుకోవడం, ఇచ్చిన హోంవర్క్స్ చేయని సందర్భంలో టీచర్స్ స్టూడెంట్స్ ని కొట్టడమో లేక బెదిరించడమో చేస్తే పేరెంట్స్ తో చెప్పి వారి మీద కంప్లైంట్స్ చేయడం. కొన్ని రోజుల క్రితమైతే మరీ దారుణంగా ఒక టీచర్ని క్లాస్ రూమ్ లో పెట్టి స్టూడెంట్స్ కొడుతున్నారు. అసలు ఎటుపోతుంది మన సమాజం? ఎలాంటి సమాజంలో మనం జీవిస్తున్నాం? ఇది చాలా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం. 15-20 సంవత్సరాల క్రితం టీచర్స్ ని చూస్తే స్టూడెంట్స్ భయపడేవాళ్ళు. టీచర్స్ పట్ల ఒక విధమైన భయం, గౌరవం ఉండేవి. కానీ ఇప్పుడు స్టూడెంట్స్ ని చూసి టీచర్స్ భయపడుతున్నారు. దానికి ఒక విధంగా పేరెంట్స్ కారణమవుతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. పిల్లల పట్ల వాళ్ళు చూపించే అతి ప్రేమ, అతి గారాబం దీనికి మొదటి కారణం. పిల్లల పట్ల ప్రేమ ఉండాలి, కానీ అది వారి భవిష్యత్తును పాడు చేయకూడదు. ప్రస్తుత కాలంలో పిల్లలకు భౌతిక విద్యతో పాటు ధార్మిక విద్యను కూడా అందించాలి. ధార్మిక విద్య పిల్లలకు విలువలను నేర్పుతుంది. విలువలతో కూడిన విద్య మంచి సమాజ నిర్మాణానికి తోడ్పడుతుంది. సెప్టెంబర్ 5th teachers day రాగానే టీచర్స్ కి చాక్లెట్స్ ఇవ్వడం, బొకేస్ ఇవ్వడం, కేక్ కటింగ్స్ చేయించడం, ఇలాంటివి చేయడం వారిని గౌరవించినట్లు కాదు. ఎప్పుడైతే వారు చెప్పిన మాట విని వినయంగా నడుచుకుంటారో అప్పుడు వారిని యథార్థంగా గౌరవించినట్లు. విలువలతో కూడిన ధార్మిక విద్యను అందించే మన స్క్రిప్చర్స్ భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలను మనం చదవాలి, మన పిల్లలతో కూడా చదివించాలి. దీని తర్వాత ఒక లాంగ్ టైం వీడియో రాబోతుంది. అసలు మన సమాజం ఎటుపోతుంది, మన కర్తవ్యం ఏమిటి అనే అంశాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.